హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా good morning. Welcome back to our YouTube channel. ఈరోజైతే మనం చేసే రెసిపీ వచ్చి మజ్బూస్. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, అలాగే రెండు టమాటీలు, కొత్తిమీర, చికెన్, అలాగే చెక్క, పలవాకు, రెండు నిమ్మకాయలు, మాజీ మసాలా, అనసపువ్వు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు, లవంగాలు, యాలకులు. ఓకే ఫ్రెండ్స్, అలాగే పసుపు, జీలకర్ర పౌడర్, మిరియాల పొడి, కర్రీ మసాలా, ధనియాల పౌడర్. ఓకే ఫ్రెండ్స్, నేను ఇవన్నీ ఆ పప్పు స్పూన్ చొప్పున నేనైతే ఒక బౌల్లో అయితే ముందుగానే వేసుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఓకే చూడండి, ఆయిల్ కూడా కావాలి మనకి. ఈ రెసిపీకి కావాల్సినవి అయితే ఇవి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే మనం గ్యాస్ మీద అయితే ఒక గిన్నెనైతే తీసుకుని పెద్ద గిన్నెనైతే గ్యాస్ని అయితే వెలిగించుకుందాం. గిన్నె వేడెక్కిన తర్వాత మనమైతే నూనె అయితే పోసుకుందాం. ఈలోపు అయితే మనం నీళ్ళు కూడా సిద్ధంగా పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గిన్నె అయితే వేడెక్కింది. మనమైతే నూనె అయితే పోసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే నూనె అయితే పోసుకుంటున్నాను. నూనె అయితే సరిపడా పోసుకున్నాను, నాకైతే సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే వేడెక్కింది. నేనైతే ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే ఉల్లిపాయలన్నీ వేసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మట్టుకి మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే మా ఇంట్లో అయితే సెవెన్ మెంబర్స్ అయితే ఉంటారు. అందుకోసమనే నేనైతే చికెన్ అయితే ఓన్లీ ఒక చికెన్ అయితేనే తీసుకున్నాను. మీ ఇంట్లో పెద్ద ఫ్యామిలీ అయితే రెండు చికెన్లు అయితే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోద్ది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి అయితే వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయింది. ఇప్పుడైతే మనమైతే ఇందాక మీకు చూపించాను కదా చెక్క లవంగాలు, ఇవన్నీ కూడా వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసేస్తున్నాను.
వేసుకుని బాగా కలుపుకుందాం. మీరైతే వీడియోనైతే చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ మీకు అర్థం కాదు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలాగైతే వేగిన తర్వాత మనమైతే చికెన్ కూడా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చికెన్ అయితే వేసేసాను. వేసుకుని కలుపుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చికెన్ అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము ఇందాక మసాలాలన్నీ ఒక బౌల్లో తీసుకున్నాము కదా, మసాలా అంతా తెచ్చి చికెన్లో అయితే వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మసాలా అయితే వేసేసుకున్నాం. సాల్ట్ మొత్తం అన్ని మసాలాలు వేసేసాను. సాల్ట్ అయితే టూ స్పూన్ తీసుకోవాలి. సాల్ట్ అయితే మనం చూసుకుని పడితే మళ్ళీ వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మసాలాలు అయితే ఈ చికెన్కి సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అలాగే కట్ చేసుకున్న టమాటీలు కూడా వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఇప్పుడైతే వాటర్ అయితే పోసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే మనం చికెన్ మునిగేంత వరకు పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చికెన్ మునిగేంత వరకు వాటర్ పోసుకున్నాం కదా. ఇప్పుడైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేదా వన్ అవర్ అయితే మనమైతే చికెన్ని ఉడకబెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం గ్యాస్ని అయితే కట్టేసుకుని వాటిని అయితే మనము వడకట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే తీసుకుని ముందుగా పక్కన పెట్టుకుని మనం అయితే వాటర్ని అయితే వడకట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం చికెన్ని. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఇలాగా ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఈ వాటర్ని అయితే మనము ఫిల్టర్ చేసుకుందాం, ఎందుకంటే ఈ వాటర్లో మనము రైస్ని వండుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే రైస్ని కూడా మనము కడిగిని కడుక్కుని పక్కన పెట్టుకుందాం. రండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే మనము కడిగేసుకుని కడిగేసాను నేనైతే. మనమైతే వాటర్ పోసుకుని ఒక గంట అయితే పక్కన పెట్టుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, మనము ఒక స్టైనర్ సహాయంతో వాటర్ని ఇలాగా వడపోసుకోవాలి. ఎందుకంటే వడపోసుకున్న తర్వాత మనము ఈ ఉల్లిపాయలు, టమాటీలు ఇవన్నీ బాగా వాటర్ ద మనకి వాటర్ దిగేలాగా వడకట్టుకుని ఇవన్నీ పాడేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మనము వాడడానికి అవసరం లేదు, వాడక్కర్లేదు. ఎందుకంటే మనము ఓన్లీ యూజ్ చేసేది వాటర్ ఒకటి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దీంట్లో అయితే మనము ఆయిల్ కానీ ఏమీ వేయక్కర్లేదు. ఓన్లీ బటరు వేసుకోవాలి వన్ స్పూను. ఓకే ఫ్రెండ్స్, చూడండి వాటర్ అయితే ఇలా వచ్చేసింది. మనమైతే ఈ గిన్నెలోనే రైస్ వండుకోవాలన్నమాట. మనము ఇది ఆల్రెడీ మనము చికెన్ ఉడకబెట్టిన గిన్నె కాబట్టి క్లీన్ చేసుకున్నా చేసుకో పర్వాలేదు, లేదు క్లీన్ చేసుకోవాలంటే క్లీన్ కూడా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే వాటర్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను మళ్ళీ వాటర్ని తీసుకొచ్చి గిన్నెలో అయితే వేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఉల్లిపాయలు ఇవన్నీ మనం బాగా ఇలాగా మెదుపుకుని వాటర్ అయితే తీసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి వాటర్ అయితే ఈ విధంగా ఉంది. ఇందులో కానీ మసాలాలు ఇంకా పసుపు గట్టా ఏమీ యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే మనకి ఈ వాటర్ సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ లోపు అయితే మనము కొన్ని వేడి నీళ్ళు కాసుకొని దాంట్లో అయితే మనము కుంకుమ పువ్వు అయితే నానబెట్టుకుందాము. ఎందుకంటే అన్నం పైన కుంకుమ పువ్వు వాటర్ వేస్తాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసండి ఫ్రెండ్స్, మళ్ళీ నేను వాటర్ని అయితే మళ్ళీ గిన్నెలో అయితే పోసేసుకున్నాను. చికెన్ ఉడకపెట్టుకున్న నీళ్ళు అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ చికెన్ నీళ్ళు కొంచెం అన్ని మనం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చికెన్కి అయితే గార్నిష్ కోసం పైన అయితే పొయ్యాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కుంకుమ పువ్వు. నేనైతే కొన్ని వాటర్ అయితే తీసుకున్నాను. కుంకుమ పువ్వునైతే ఇప్పుడు మనం వాటర్లో వేసుకుని కాసేపు ఒక అరగంట మనం రైస్ పెట్టుకునేంత వరకు దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. రైస్ వండుకునేంత వరకు. రైస్ వండుకున్న తర్వాత మనము రైస్ పైన అయితే ఈ వాటర్ని అయితే పోయాలి. లేదు మాకు కుంకుమ పువ్వు అయితే లేదు ఇంట్లో అనుకుంటే మీరు మట్టుకి ఫుడ్ కలర్ అయితే ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయొచ్చు. చూడండి, కుంకుమ పువ్వు లేని పక్షాన్ని అయితే ఇలాగా ఫుడ్ కలర్ని కూడా యూజ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చికెన్ వాటర్ని అయితే కొన్ని నీళ్ళు అయితే తీసుకున్నాను. ఇందులో అయితే కొంచెం అయితే టమాటా పాస్తా అయితే వేసుకోవాలి.
చూడండి, ఇలా కొంచెం తీసుకోవాలి. అలాగే పర్ఫెక్ట్గా కూడా వేసుకుందాం కొంచెం కలర్ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అలాగే నేను మిరియాల పొడి కూడా వేసుకున్నాను కొంచెం. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకుని మనము చికెన్కి అయితే పట్టించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనం చికెన్ అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము చికెన్కి అయితే ఇదైతే పట్టించేసుకుందాం. అన్నిటికి ఇలాగా రెండు పట్టించేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే మనం చికెన్కి పెట్టుకున్నది ఇలా చికెన్కి అయితే పట్టించేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మనం పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మనమైతే రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. వాటర్ని అయితే ముందుగా ఇలాగా గ్యాస్ మీద పెట్టుకుని మరిగిన తర్వాత అయితే మనమైతే రైస్ని అయితే వేసేసుకుందాం. చూడండి, రైస్ కడిగేసుకుని నీళ్ళు అయితే వంచేసి ఇప్పుడు ఈ రైస్ని అయితే వాటర్లో వేసేద్దాం. చూడండి, ఈ విధంగా అయితే రైస్ని వేసుకుని కుక్ చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. చూసండి, రైస్ అయితే ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికేలోపు మనమైతే గ్యాస్ వెలిగించుకుని ఆయిల్ కూడా పెట్టుకుని చికెన్ అయితే ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే గ్యాస్ని వెలిగించాను, ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మనము ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాం. చూడండి, మనమైతే కలుపుకోకూడదు, ఎందుకంటే రైస్ అన్నది విరిగిపోద్ది. చూడండి ఫ్రెండ్, ఆయిల్ అయితే వీటెక్కిపోయింది. చూడండి, రైస్ కూడా ఉడకడానికి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ లోపు అయితే మనం అయితే చికెన్ అయితే ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్లో అయితే చికెన్ వేసుకున్నాను. చూడండి, అన్నం కూడా ఉడకడానికి దగ్గరికి వస్తుంది. ఇప్పుడైతే బటర్ అయితే వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బటర్ని హాఫ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మనం వేసుకుందాం అన్నంలో. ఇప్పుడైతే మనం బటర్ని అయితే వేసుకుందాం అన్నం పైన.
మూత అయితే పెట్టేసుకుందాం. వేడికైతే కరుగుతుంది. ఈలోపు చికెన్ కూడా తిప్పుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఈ విధంగా అయితే సరిపోతే నేనైతే గ్యాస్ అయితే కట్ చేస్తాను. ఇప్పుడైతే రైస్ని అయితే చూసుకున్నట్టయితే రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే అయిపోయింది. చూడండి పొడి పొడిలాడుతూ వచ్చింది. మనమైతే చికెన్కి కుంకుమ పువ్వు అయితే ఇందాక వాటర్లో నానబెట్టుకున్నాం కాబట్టి అదైతే వేసుకుందాం. చూసండి, మనమైతే కుంకుమ పువ్వునైతే ఈ విధంగా నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ వాటర్ని అయితే మనం అన్నం పైన వేసుకుందాం. చూడండి, అన్నం పైన అయితే కలర్ కోసం నేనైతే చూడండి పోస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం పైన అయితే చికెన్ అయితే వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అన్నం పైన చికెన్ వేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే మనము రైస్ అయితే అయిపోయింది, చికెన్ కూడా అయిపోయింది కాబట్టి దీని పేరు వచ్చి మస్బూస్. ముందుగుండగా స్టార్టింగ్లో చెప్పాను కదా ఫ్రెండ్స్ మీ అందరికీ. చూడండి, ఇప్పుడైతే మనమైతే గ్యాస్ అయితే కట్టేసుకుందాం. మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఎవరన్నా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే వంట అయితే ఫినిష్ అయిపోయింది కదా కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే గ్లాసులు, స్పూన్లు ఇవన్నీ అయితే అట్టుకెళ్ళి టేబుల్ మీద అయితే పెట్టాలి. వాళ్ళు వచ్చి రైస్ పెట్టమన్నప్పుడు రైస్ అయితే పెట్టు పెట్టాలి ఫ్రెండ్స్. అప్పుడైతే నేను అది కూడా వీడియో తీస్తాను సర్వ్ చేసిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇట్లా ఏమంటారో, వీటి పేర్లు ఏంటన్నది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, చూసండి ఫ్రెండ్స్. చూడండి మన రైస్ అయితే ఏ విధంగా ఉందో. ఈ విధంగా అయితే మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో అయితే మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye.